Hello, welcome to my channel. So ఈరోజు వీడియోలో అయితే నేను శ్రీవారి మెట్ల గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో మేము వెళ్ళినప్పుడు ఇట్లా మెట్లెక్కి వెళ్ళామన్నమాట. శ్రీవారి మెట్లు ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు అలిపిరి మెట్లు ఎక్కాం కానీ శ్రీవారి మెట్లు ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఎంట్రన్స్ అండి ఇది, మీరు చూస్తున్నదంతా శ్రీవారి మెట్లకి వెళ్ళటానికి ఎంట్రన్స్ అనమాట. స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికైతే ఆటోకి వచ్చాము. మనకి అరౌండ్ 1 అవర్ పట్టిందండి టైము. సో ఇక్కడ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి మనకి, పూజకు సంబంధించి అన్నీ ఎక్కడి నుంచో తెచ్చుకోకర్లేదు, ఇక్కడే కొనుక్కోవచ్చు అనమాట. సో అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అలాగే మనం ఏదైనా లగేజ్ మనం తెచ్చుకున్నాం అనుకోండి, మన ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది, అక్కడే మనం అన్నీ ఇచ్చేస్తే వాళ్ళు పైకి తీసుకొచ్చేస్తారు ఒక ట్రక్తో. సో ఇక్కడ పసుపు కుంకుమ కూడా అమ్ముతున్నారు. అంటే మెట్లకి బొట్టు పెట్టుకొని వెళ్తారు కదా, సో అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇది వే టు లగేజ్ సెంటర్ అండి. సో ఇదే అనమాట లగేజ్ మనం ఇక్కడ ఇస్తాము. సో ట్రక్ కనిపిస్తుంది కదా మీకు, వాళ్ళు కలెక్ట్ చేసుకొని అందులో మనకి పైకి తీసుకొచ్చేస్తారు కొండపైకి. సో ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ మనకు ఉంటుందండి, చూసుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ పైకి అయితే ప్లాస్టిక్ అలౌ లేదనమాట, బాటిల్స్ కూడా పట్టుకెళ్ళనివ్వరు. సో కంప్లీట్గా ప్లాస్టిక్ అన్నది మనం తీసుకెళ్ళకూడదు, అందుకనే స్టీల్ బాటిల్స్ ప్రిఫర్ చేసుకోవాలి. సో ఇంకా అలాగే ఇక్కడ మనం మెట్లు ఎక్కి వెళ్తున్నాం కదా, కాబట్టి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత అక్కడ శంకు చక్రాలు అవి ఉన్నాయి కదా, అక్కడ జస్ట్ మామూలుగా పసుపు కుంకుమతో పూజ చేసి మనం మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తాం. ఇదే ఫస్ట్ మెట్టు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తాం. ఎవరైనా బొట్లు పెట్టుకున్న వాళ్ళైతే అక్కడి నుంచి మొదలు పెడతారండి, పసుపు కుంకుమ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు. సో మనం స్టార్ట్ చేసిన వెంటనే చిన్న టెంపుల్ లాగా వస్తుంది వెంకటేశ్వర స్వామిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చెకింగ్ పాయింట్ వస్తుంది. అంటే మనం ఏమైనా ప్లాస్టిక్ తెచ్చినా అక్కర్లేనివి ఏమైనా కొండపైకి తీసుకెళ్లకుండా ఇంక అక్కడే పడేస్తారనమాట. ఇంకేమి మనం క్యారీ చేయకూడదు, అవసరం లేనివన్నీ అక్కడే చెక్ చేసి తీసి పడేస్తారు. సో ఇక్కడ మనం మెట్లు ఎక్కడం స్టార్ట్ అయింది.
ఈ వీడియో నేను షూట్ చేసింది అయితే ఒక 3-4 మంత్స్ బ్యాకేనండి. కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇదే ఉంటుంది. కంప్లీట్గా మెట్లు ఎక్కి వెళ్తే మనకి ఏమేమి అవసరం అవుతాయి, ఎట్లా ఉంటుంది అన్నది చెప్పేసి కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి దగ్గర దగ్గరలోనే వాటర్ అవైలబుల్ ఉంటుందండి. స్టెప్స్ మరీ ఎక్కువ దూరం కాకుండా నియర్లోనే వాటర్ అవైలబుల్ ఉంటుంది, కొంచెం కొంచెం డిస్టెన్స్లోనే. అలా ఇక్కడ ఫ్రూట్స్ ఎనర్జీ కోసం అన్నీ అమ్ముతున్నారు. మ్యాంగోస్, కీరా, వాటర్ మిలన్, ఇంకా మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకు అవసరం అవుతాయి కదా, అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. అలాగే మనం ఇక్కడ ఎన్ని స్టెప్స్ ఎక్కాము, ఎంతవరకు ఎక్కాము అన్నది కూడా బోర్డ్స్ ఉంటాయి. ఇంకా ఎన్ని స్టెప్స్ మిగిలి ఉన్నాయి అన్నది అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇక్కడైతే కంప్లీట్గా 700 ఎక్కాము ఇప్పటికీ. మధ్యలో ఎనర్జీ కోసం మనం ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ తీసుకోవచ్చు, ఇంకేదైనా మనకు నచ్చినవన్నీ తాగొచ్చు అనమాట. అలా కూర్చొని వెళ్ళొచ్చండి. సో ఇక్కడ కొంచెం కొన్ని స్టెప్స్ వచ్చాక 1200 స్టెప్స్ దగ్గర మనకి టికెట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే మనకి మెట్లెక్కి వెళ్ళే వాళ్ళకి మనకి దివ్య దర్శనానికని టోకెన్స్ ఇస్తారు, టికెట్స్ ఇస్తారు ఇక్కడ. ఇవి మస్ట్గా కలెక్ట్ చేసుకోవాలి. మీరు ప్రూఫ్స్ తెచ్చుకుంటే మంచిదండి. ఆధార్ కార్డు అలాంటివన్నీ అడుగుతారు. సో మన ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి ఉండాలి. ఆ టికెట్స్లో మెన్షన్ చేస్తాడండి, అవి ఎంతవరకు మనల్ని అలౌ చేస్తారో, ఏ టైం వరకు అన్నది మెన్షన్ చేసి ఉంటుంది. దర్శనానికి ఈ టైంలోపే వెళ్ళాలని. సో ఆ టికెట్స్ అప్పటి వరకే యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి జర్నీ అయితే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే చాలా ఎత్తు ఉంటాయండి. అంతా కొండ ఎత్తుగా ఉంటాయి. అలిపిరిలో అయితే వేరేగా ఉంటుంది, బట్ ఇక్కడైతే చాలా కష్టంగా ఉంటుంది మెట్లు ఎక్కడం, ఎందుకంటే చాలా హైట్ ఉంటాయి అన్నమాట. అటు సైడ్ కొంచెం ఫ్లాట్గా ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అలా కాదు, ఇంకా అన్ని స్టెప్సే, అందులోనే చాలా ఎత్తుగా ఉంటుంది ఇక్కడ నుంచి అంతా. మనకు ఒక 1300-1400 వరకే కొంచెం పర్లేదు, అక్కడి నుంచి అంతా బాగా కొంచెం కష్టంగానే ఉంటుంది వాకింగ్ అన్నది. సో ఇంకా 88 స్టెప్స్ మిగిలి ఉన్నాయి.
ఇంక ఇక్కడ ఎండకు వచ్చేసాము. ఎండ అయితే ఇలా ఉంటుంది. సో మీరు తెచ్చుకున్న పసుపు కుంకుమ అన్నీ ఇక్కడ వేసేయచ్చు అనమాట. సో కంప్లీట్ అయిపోయాయండి స్టెప్స్. మొత్తం 2388 స్టెప్స్ ఉంటాయి. సో ఇదన్నమాట మొత్తం కంప్లీట్ వీడియో. అంటే చిన్న చిన్నగానే ఇన్ఫర్మేషన్ కోసం తీసానమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో మనం కంప్లీట్గా ఎక్కేసాక ఇలా ఉంటుంది లుక్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ అలో చేయరని చెప్పాం కదా, చూడండి అన్నీ గ్లాస్ బాటిల్సే ఉంటాయి ఇక్కడ. మళ్ళీ మనం ఆ బాటిల్ తిరిగి ఇచ్చేస్తే మనకి అమౌంట్ ఇస్తారనమాట. లేదా బాటిల్ తీసుకోవాలంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషను. ఇంకోటి ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అలాగే మనం అక్కడ లగేజ్ ఇచ్చాం కదా, సో ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పైన బోర్డ్స్ అన్నీ ఉంటాయి, మనం జాగ్రత్తగా గమనించుకుంటే. సో ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి. ట్రక్ చూసారా, అందులో వస్తాయి లగేజ్ అంతా. స్టెప్స్ ద్వారా వెళ్ళే వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ అండి. ఇది మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఉంటుంది కదా. సో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.